హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam party నేత మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు విశాఖపట్నంకి గుడ్ బై చెప్పబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గంటా శ్రీనివాసరావు విశాఖపట్నం రాజకీయాల్లో దాదాపు 2 దశాబ్దాలకు పైగా కంటిన్యూ అవుతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో, ప్రజారాజ్యం పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ జీవితాన్ని, రాజకీయ ప్రస్థానాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అనకాపల్లి ఎంపీగా పనిచేశారు, చోడవరం ఎమ్మెల్యేగా పనిచేశారు, తర్వాత అనకాపల్లి ఎమ్మెల్యేగా పనిచేశారు, తర్వాత bheemili ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రస్తుతం విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతున్నారు. సో ఆయన పోటీ చేసిన సందర్భంలో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసిన సందర్భం లేదు, 5 సార్లు ఆయన ఎన్నికల్లో గెలిచినప్పటికీ. అలాంటి గంటా శ్రీనివాసరావు ఈసారి మళ్ళీ bheemili నుంచి మళ్ళీ bheemili కి వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేస్తారు లాంటి ప్రచారం విస్తృతంగా జరుగుతూ ఉంది. ఆయన సొంత నియోజకవర్గం నార్త్ నుంచి పోటీ చేయకపోవచ్చు లాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదే క్రమంలో తాజాగా అందుతున్న సమాచారం, తాజాగా జరుగుతున్న ప్రచారం ఏంటి అంటే ఆయన పూర్తిగా జిల్లా మారిపోతున్నారు అని. నిజానికి విశాఖపట్నం లోకల్ కాదు గంటా శ్రీనివాసరావు. ఆయన అక్కడికి వచ్చి వ్యాపార రీత్యా అక్కడ స్థిరపడ్డారు, అక్కడ నుంచి రాజకీయ ప్రవేశం చేశారు, రాజకీయంగా కంటిన్యూ అవుతున్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మంత్రిగా కంటిన్యూ అయ్యారు. సో గంటా శ్రీనివాసరావు ఇప్పుడు జిల్లానే మార్చబోతున్నారు. ఇప్పటివరకు నియోజకవర్గాలు మార్చిన గంటా శ్రీనివాసరావు ఇక జిల్లాని మార్చబోతున్నారు. జిల్లాని మార్చి విశాఖపట్నాన్ని ఆనుకుని ఉన్న విజయనగరం జిల్లాకి వెళ్ళబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. విజయనగరం జిల్లాలోని 1-2 నియోజకవర్గాల్లో తాను పోటీ చేస్తే ఎలా ఉంటుందా అనే దానిపైన ఇప్పటికే సర్వేలు కూడా చేయించుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి ఆయన అక్కడ పోటీకి ఆసక్తి చూపిస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలా ఉంది. గడిచిన ఎన్నికల్లో అక్కడ మొత్తం జిల్లాకు జిల్లా స్వీప్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈసారి ఆ జిల్లాపై తెలుగుదేశం పార్టీ కూడా ఫోకస్ చేసింది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా గంటాను విజయనగరం జిల్లాకు పంపించడానికి సంబంధించి చర్చలు చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. నెల్లిమర్ల లేకపోతే మరో నియోజకవర్గమా, కానీ విజయనగరం జిల్లాలోని ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే ఆసక్తితో గంటా శ్రీనివాసరావు ఉన్నారు. అయితే ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల మార్పు, నియోజకవర్గాల మార్పు, ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ ఏంటి అంటూ తెలుగుదేశం పార్టీ తీవ్రమైన విమర్శలు చేస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు నేరుగా నియోజకవర్గాల మార్పు కాకుండా అసలు జిల్లానే మారిపోతున్నారు. జిల్లా మారిపోయి అక్కడ పొలిటికల్ కెరీర్ని స్టార్ట్ చేయబోతున్నారు. అయితే విజయనగరం జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత botsa satyanarayana ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఆ జిల్లాని ఉత్తరాంధ్రకు సంబంధించి ycp సీనియర్ నాయకుల్లో ఆయన ఒకరిగా ఉన్నారు. సో బొత్స సత్యనారాయణని ఆ జిల్లాలో కౌంటర్ చేయడం, అక్కడ తెలుగుదేశం పార్టీకి అధిక స్థానాలు తీసుకురావడంలో భాగంగా గంటాని అక్కడికి పంపిస్తారు అంటూ ప్రచారం జరుగుతున్నప్పటికీ ఈవెన్ బొత్స సత్యనారాయణని విశాఖపట్నానికి షిఫ్ట్ చేయడానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాట్లు చేస్తుంది. బొత్స చీపురుపల్లి నుంచి పోటీ చేస్తారా లేకపోతే ఆయన కొడుకు పోటీ చేస్తారా అనే అంబిక్విటీ ఇప్పటికే ఉంది. దానికి తోడు బొత్స సతీమణిని విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయించాలనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దానిపైన ఇప్పటికే నిర్ణయం తీసుకుంది.
సో అప్పుడు బొత్స పూర్తి స్థాయిలో విశాఖపట్నం పైన ఫోకస్ పెట్టబోతున్నారు. విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ycp వేవ్లో కూడా గడిచిన ఎన్నికల్లో అక్కడ తన పట్టు నిలబెట్టుకుంది. విశాఖపట్నం టౌన్లో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ పట్టు నిలబెట్టుకుంది. సో ఇప్పుడు విశాఖపట్నంలో ycp కి మెజారిటీ స్థానాలు సాధించి పెట్టాలనే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ botsa satyanarayana ఫోకస్ని పూర్తిగా విశాఖపట్నం పట్నం పైన పెట్టేలా చేస్తుంటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గంటాను విజయనగరంకి షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో జిల్లా మార్పు గంటాకు కలిసి వస్తుందా? విజయనగరం జిల్లాలో గతంలో ఎంపీగా పనిచేసిన బొత్స సతీమణి ఇప్పుడు విశాఖపట్నంకి వస్తున్న నేపథ్యంలో ఆమెను విశాఖపట్నంకి తీసుకురావడం ycp కి ఎంత మేరకు అడ్వాంటేజ్ అవుతుంది అనేది చూడాల్సి ఉంది.